ఇదిగోండి, ఈరోజైతే మామిడికాయ Pachi Pulusu అయితే చేసుకుంటున్నాము. మరి ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట, ఇంత టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, Pachi Pulusu కోసం అయితే ముందు తాలింపు అయితే వేసేసుకుందాం. వెల్లుల్లిపాయలు, ముందు తాలింపు దినుసులు. ఈ తాలింపులో కరివేపాకు ఎక్కువగా వేసుకోవాలన్నమాట, అప్పుడే టేస్ట్గా ఉంటాయి పచ్చి పులుసు అయితే. మనకి ఎండుమిరపకాయలు అయితే వేయనవసరం లేదండి. కొంచెం జీలకర్ర వేసుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు కరివేపాకు అయితే వేసేస్తున్నాము. ఈ తాలింపులు అయితే తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే ఇందులో పచ్చిమిరపకాయలు అవి అయితే వేసేసుకుందాం. నేను రెండు కలిపి అయితే చేస్తున్నానండి, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు. ముందు ఎండుమిరపకాయలు వేపేసుకుందాం అనమాట. రెండు మిరపకాయలు అయితే వేగిపోయినాయి. ఇవి కూడా ఒక దాంట్లో తీసేసుకుందాం. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఒక గరిటెడు చాలండి నూనె, అందుకని ఎక్కువ వేయట్లేదు. పచ్చి పులుసుకు నూనె ఏమి అవసరం లేదనమాట, ఈ ఏగటం కోసమే వేసుకుందాము. ఇవి కూడా పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయినాయి అనమాట. ఇప్పుడైతే తీసేసుకుందాం. ఇప్పుడు వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు, మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకుందాం అండి. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం పసుపు ఒకసారి కలుపుకుందాం. ఇవి వేగుతూ ఉంటాయి. ఈ లోపల మామిడికాయ అయితే కోసేసుకుందాము.
ఇదిగోండి మామిడికాయ అయితే కోసాను. ఇప్పుడైతే ఇందులో వంకాయ ముక్కల్లో వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఈ మిరపకాయలు వేపాం కదా, దీంట్లో కొంచెం ఉప్పు వేసేసి ఈ తాలింపు దినుసులు ఇవన్నీ బాగా మెత్తగా పప్పు గుత్తి అయితే నూరుకుందాము. ఇదిగోండి ఉప్పు, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాము. పచ్చి జీలకర్ర అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇదిగోండి చేత్తో కూడా అనుకునే పని లేకుండా చూడండి మెత్తగా అయిపోయినాయి అనమాట. ఇదిగోండి ఇప్పుడు వంకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు అయితే మగ్గిపోయినాయి. దీన్ని దించేసుకుందాం అనమాట. ఇంకా దీన్ని కూడా ఒకసారి పప్పు గుత్తోటి దాంట్లో వేసి తిప్పుతా, పుల్ల పుల్లగా కారం కారం. ఇదిగోండి ఇప్పుడైతే వాటర్ అయితే పోసేసుకుందాము. కరివేపాకు ఎక్కువ ఉంటే అసలు సువాసన కమ్మటి రుచి వచ్చింది అనమాట. అత్తయ్య ఉప్పు సరిపోయిందా లేదు చూద్దరు కానీ రండి. ఉప్పు పులుపు అన్నీ ఎట్లా సరిపోయినాయో లేదు చూడండి.
బాగుంది, బాగుంది.
అన్నీ సరిపోయినాయి ఉప్పు పులుపు అంతా.
ఉప్పు పులుపు అన్నీ సరిపోయినాయి.
ఉల్లిపాయలు వేసానేక
ఉల్లిపాయలు వేసి కొంచెం సాల్ట్
కొంచెం సాల్టేనా సరే.
అదే సరిపోద్ది కారం.
కారం కారం ఎట్టుంది? ఇలాగే ఉంచేసుకోవచ్చండి. వంకాయ ముక్కలు ఈ టమాటా ముక్కలే కదా, అలా వేసుకొని తింటే కూడా బాగుంటాయి. కానీ మా వాళ్ళు తినరు అనమాట, అందుకు తీసేస్తున్నాను.
బాగుంది.
మామిడికాయ Pachi Pulusu అయితే భలేగా ఉన్నాయి.
కారం కారంగా,
బాగుంది.
పుల్ల పుల్లగా మామిడికాయ పచ్చి పులుసు.
మామిడికాయ పచ్చి పులుసా?
మరి ఇంకే, మరి అన్నం తెచ్చేసుకోండి. ఇందాక నుంచి ఆకలి ఆకలి అంటున్నారుగా.
నువ్వే బెటర్ అత్తయ్య, మామకి చక్కగా వెరైటీలు వెరైటీలు చేసి పెడుతున్నావు.
మరి వెరైటీలు చేస్తేనే ఇక బాగా చూసుకునేది.
కొంచెం లేచి ముద్ద వేసుకురా.
లేచి నేనే పెట్టనా?
కొద్దిగా పెట్టుకురా.
కొంచెం ఉప్పు పట్టిద్ది అంటండి, అందుకైతే చేస్తున్నాను అనమాట. మామిడికాయ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే రుచి అయితే చూద్దామండి. మా అత్తగారు తిని ఏం చెప్తారు. నీకు కూడా వేసావునా?
మామిడికాయ పులుసు
మామిడికాయ పులుసు ఎట్టుంది?
బాగుంది.
బాగుంది, బాగుంది.
చింతపండు దానికన్నా ఇదే బాగుంది.
చింతపండు దానికన్నా ఇది బాగుంటుంది.
ఇదే బాగుంది.
ఇంకా వంకాయ ముక్కలు తినేసేయండి. మీ అమ్మకి ఏంటంటే నాకైతే నోరు ఊరిపోతుంది.
సాయంత్రం ఎందుకని మళ్ళీ
బాగుంటుంది మామిడికాయ పచ్చి పులుసు.
చింతపండుకు సెలవిచ్చేసినట్టే.
ఈ మామిడికాయలన్ని రోజులు చింతపండుకి హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసినట్టేనండి. మళ్ళీ మామిడికాయలు అయిపోతున్నాయి అనగా అప్పుడు కొంచెం కొంచెం దాన్ని వాడతాం అనమాట. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే చిన్న లైక్ చేయండి. బాయ్.
బాయ్.